రేవంత్ రెడ్డి గారు నిన్న వర్షం బాగా రావడం, హైదరాబాద్లో బాగా వర్షం రావడం, అమీర్పేటలో బాగా వరద ముంపు, అలాగే చుట్టుపక్కల ప్రాంతాలు చాలా వరద గురి కావడం వల్ల అక్కడ పర్యటించినట్టు, కాలినడక పర్యటించినట్టు తెలుస్తుంది. అయితే దానికి సంబంధించి విజువల్ ఒకటి బయటకు వచ్చింది, దాన్ని చూద్దాం ఒకసారి. ఇది కథ. మన రేవంత్ రెడ్డి గారు అమీర్పేటలో కాలినడకన పోయినట్టుండు దానికి సంబంధించి. అయితే రేవంత్ రెడ్డి ఏం చేసినా సరే అక్కడ ఆగి అంతా చూసినేమో వాటర్ వరద ముంపుకు ఎలా గురవుతుంది, దానికి సంబంధించిన నిర్ణయాలు ముందు అలాంటి జరగకుండా ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలని అక్కడ ఉన్న హైడ్రా కమిషనర్ కూడా సూచనలు, అక్కడ ఉన్న అధికారులకు కూడా సూచనలు చేసినట్టు మనకు కనిపిస్తుంది. అయితే ఇంకో అప్డేట్ ఏంటంటే పంచాయతీ ఎన్నికల గురించి ఒక అప్డేట్ అయితే వచ్చింది. అయితే రేవంత్ రెడ్డి మాట్లాడిన మాటలు ఒక విధంగా ఆశ్చర్యానికి గురి చేస్తున్నాయి. ఆ మాటలు ఏంటంటే పంచాయతీరాజ్ సంబంధించి ఎలక్షన్లకు సంబంధించి బీసీ రిజర్వేషన్ సంబంధించి ఆయన ఒక మాట మాట్లాడు. పంచాయతీ ఎన్నికలకు ముందు రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. ఇద్దరు కంటే ఎక్కువ మంది పిల్లలు ఉన్నా కానీ ఎన్నికల్లో పోటీ చేయొచ్చట, దానికి సంబంధించి సర్పంచ్గా పోటీ చేయొచ్చట. అలాగే ఆ అభ్యర్థులు లోకల్ బాడీ ఎన్నికల్లో పోటీ చేయకుండా ఉన్న రూల్ని రద్దు చేసే అవకాశం కూడా ఉన్నట్టు మనకు తెలుస్తుంది. ఇది ప్రజెంట్ అప్డేట్. అయితే పంచాయతీరాజ్ చట్టం 2018 సెక్షన్ 213/3 తొలగించే ప్రతిపాదనను క్యాబినెట్ ముందు ఉంచనున్నట్లు చర్చ మొదలైంది. బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించాలంటే ఈ మార్పు అవసరమని ప్రభుత్వం భావిస్తుంది. సో ఇది ఎంతవరకు కరెక్టు? ఈయన బీసీలకు 42% రిజర్వేషన్ ఇవ్వాలంటే పంచాయతీరాజ్ చట్టం 2018 సెక్షన్ 21/3 అది తొలగించాలని అంటుండో. అయితే అది దేనికి ముగ్గురు పిల్లలు ఇద్దరు పిల్లలకు సంబంధించిన దానికి ఈయన మాట్లాడిన మాటకి దీనికి పొంతన అయితట్లేదు. అయితే ముగ్గురు పిల్లల్ని ఓకే, అది అమలు చేయాలంటే ఈ సెక్షన్ చేయాలి. కానీ బీసీలకు 42% రిజర్వేషన్ ఇవ్వాలంటే ఏమో ఈ క్యాబినెట్ ముందు ఈ చర్చ జరిగిన తర్వాతకి ఇంకా ఏం అప్డేట్స్ వస్తాయో మనకు తెలియదు. సో ప్రస్తుతానికైతే పంచాయతీరాజ్ చట్ట సవరణ అయితే జరిగే అవకాశం ఉంది. ఇది క్యాబినెట్ ముందు చర్చించే అవకాశం కూడా మనకు క్లియర్గా కనిపిస్తుంది. అయితే రేవంత్ రెడ్డి ఈ నిర్ణయం త్వరగా తీసుకొని పంచాయతీ ఎన్నికలు, సర్పంచ్ ఎన్నికలు, జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలు ఇవన్నీ త్వరగా కంప్లీట్ చేస్తే ఆయనకు మంచి పేరు ఉండే అవకాశం ఉంది. ఊళ్ళో డెవలప్ లేక, సర్పంచ్ లేక, ఎవరికి ఏ సమస్య చెప్పుకోవాలనో అర్థం కాక ప్రజలు నానా అవస్థలు పడుతుర్రు. మీ గవర్నమెంట్ కూడా ఇన్ని నెలలు, 20 నెలలు ఇంకా సర్పంచ్ ఎన్నికలు పెట్టకపోవడం చాలా వరకు నష్టమే కానీ లాభం అయితే లేదు. మీ రేపు మీ కాంగ్రెస్ కార్యకర్తలే గ్రామాల్లో తిరగలేని పరిస్థితి ఏర్పడుతుంది. అది మీరు గ్రహించి తొందరగా ఎలక్షన్లు పెడితే మీకే మంచిది, లేదంటే మీ కర్మ మీరే తెచ్చుకున్న మీ బొందల మీరే పడతారు. రేవంత్ రెడ్డి గారు, ఇది 100% వాస్తవం. సో ఏదేమైనప్పటికీ త్వరగా మేలుకుంటే బాగుంటుంది. దీనికి సంబంధించి రేవంత్ రెడ్డి గారు సర్పంచ్ ఎన్నికలు, జెడ్పీటీసీ ఎన్నికలు ఎంత త్వరగా పెడితే అంత బాగుంటుందని మేమందరం అనుకుంటున్నాం. మీరు కూడా త్వరగా అమలయ్యేటట్టుగా తొందరగా సుప్రీం కోర్టు ఎప్పుడైతే సెప్టెంబర్ 30 లోపల ఎలక్షన్ నిర్వహించాలని అనౌన్స్ చేసిందో, మీరు మళ్ళీ పొడిగింపు ఆప్షన్ పెట్టుకోకుండా, మళ్ళీ పొడిగించాలి డేటు అనే ఆప్షన్ పెట్టుకోకుండా ఈ టైం లోపలనే మీరు ఎలక్షన్ని కంప్లీట్ చేస్తే మీకు మంచి పేరు ఉంటుంది. మళ్ళీ ఇప్పటికే ఎన్నోసార్లు మాట ఇచ్చి తప్పుకున్నారు, మాట తప్పుకుంటూ వస్తున్నారు, రేపు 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 అనుకుంటూ వస్తున్నారు. అది మీకు సమంజసం కాదు, కరెక్ట్ కాదు. మీరు ఆ స్థానంలో ఉండి ఇన్ని మాటలు మారుస్తే అసలు మీ మీద నమ్మకం పోయింది జనాల్లో. మీరు ఇచ్చిన హామీల కన్నా మీ సర్పంచ్ ఎలక్షన్లు పెడతా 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 అని పొడిగించుకుంటూ వస్తే ఆ హామీకి అందరు మీ మాట మీద నమ్మకం కోల్పోతున్నారు. ఈ మాటకి ఎక్కువ నమ్మకం కోల్పోతున్నారు. మీరు ఇచ్చిన అంటే ప్రభుత్వం ఏర్పడే ముందుకు, ఎలక్షన్ ముందుకు మీరు ఇచ్చిన హామీల కన్నా దీని మీద మీకు చాలా మైనస్ పడుతుంది, మైనస్ గ్రాఫ్లోకి వెళ్ళిపోతున్నారు. అది మీరు గ్రహించుకుంటే బాగుంటుంది. ఇది మా సూచన అనుకోవచ్చు, మీరు ఇష్టం. మీకు ఇదైతే 100% మీకైతే గ్రాఫ్ పడిపోయే అవకాశం అయితే క్లియర్గా ఉంది. ఈ హామీల కన్నా సర్పంచ్ ఎలక్షన్ త్వరగా నిర్వహించండి. అలాగే జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎలక్షన్లు కూడా త్వరగా నిర్వహిస్తే బాగుంటుంది.